ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున krupa_vagdhanam ఉంటున్న ప్రియులందరికీ ఈ ఉదయకాలపు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? చాలా సంతోషం. దేవుని వాగ్దానాలు వింటూ బలపరచబడాలని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ Little Flock Ministry ప్రతిరోజు మీరు ఏకీభవిస్తారు, మీకు ధన్యవాదాలు. మాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యం బలపరచబడతా ఉన్నారు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మీరు చేసుకున్నట్లయితే మీతో ఉన్న వారందరి చేత చేయించడానికి ప్రయత్నం చేయండి. అందరికి షేర్ చేయండి, పరిచర్యలో పాలు పంచుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒక కుటుంబ వ్యవస్థతో కూడిన కీర్తన. ఈ నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఐదో వచనంలోకి వెళ్ళి నేను మీకు జ్ఞాపకం, సియోనులోనుండి యెహోవా మిమ్మలను ఆశీర్వదించెను. సియోనులో నుండి యెహోవా మిమ్మలను ఆశీర్వదించారు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు? ఆశీర్వాదానికి అర్హుడు. సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థం వీరు అనుభవిస్తారు. మనకు ఆశీర్వాదం అనేది చాలా విలువైనది. దేవుని వాక్యం చెప్తుంది, అబ్రహాము ఇంటి దాసుడు ఆ బిడ్డలకు వివాహం చేయాలని ప్రయాణం చేస్తుంటే ఆ ఇంటి యజమానుడు యెహోవా చేత ఆశీర్వదించి బయట నిలవల లోపలకు రండి అన్నాడు. ఇంటి పనివాడితో ఆశీర్వాదం, ఇంటి యజమానుడు ఇంకెంత ఆశీర్వాదం. నేనంటాను, నువ్వు ఇంటి యజమానుడిగా మారాలి అంటే ఈ krupa_vagdhanam వింటూ దిగులు భయమును తొలగిస్తే నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించాలంటే ముఖ్యమైన కారణం ఒకటి, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడవాలి. నువ్వు నడుస్తుంటే నీ నడకను చూస్తాడు, నీ ఆలోచన చూస్తాడు, నీ తలంపులు చూస్తాడు. నీ పట్ల ఒక ఆలోచన తాత్పర్యం దేవుడు కలిగి, దేవుడట నిన్ను బట్టి నీ పిల్లలను, నీ భార్యను, నీ పనివారిని, నీ సంపదనంతటినీ కూడా సీయోను నుండి దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకటి. రెండోది, నీ దైవ సంబంధమైన ప్రవర్తన. ప్రభు సన్నిధిలో నువ్వు పరుండుట లేచుట నేను చూచితిని అంటాడు దావీదు. దేవుడట చూస్తున్నాడట, చూచుచున్న దేవుడు. అంచేత దావీదు పులారా యూదాగోత్రంలోంచి ఒక ఉన్నత స్థితిలోంచి దేవుడు ఏర్పాటు చేసుకుని పులారా అతడు పశువులు కాసుకున్నాడు, అంటే గొర్రెలు కాసుకున్నాడు అయినను కృప ఎక్కడ తీసుకొచ్చారు? రాజసింహాసనం. అంటే ఆశీర్వాదం అంటే పెంట కుప్పల మీద దీనులైన దేవుడు పైకి లేవనెత్తువాడు. నిన్ను నీ కుటుంబం ఒక ఆశీర్వాద పదములో ఉండాలి, ఒక దీవెనకరముగా ఉండాలి, ఒక మేలుకరముగా ఉండాలి. అంటే దావీదుని జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకుని యెహోవా యందు భయభక్తులు కలిగి నడుస్తూ నీ కుటుంబం ఒక ఉన్నత స్థితిలో ఉండాలని ఆశిస్తే ఓ ఏకువజాం ప్రార్థన, ఆరు గంటల krupa_vagdhanam వింటూ దేవుని వాక్యంలో కనెక్ట్ అయి సహవాసంలో నిలిచి ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ఆశీర్వాదం ఉన్నతమైనది. యాకోబు ఒకరోజు తన తండ్రి తల్లి యొక్క ఆశీర్వాదాలు తీసుకుని అన్న భయం చేత పరుగులు పెడతాడు. నేను అంటాను అది దేవుని ప్రణాళిక. ఈ దైవ ప్రణాళికలో పరిగెడుతున్న యాకోబుకి దేవుడు ఏమైనాడు తోడయ్యండి, నువ్వు వెళ్ళి ప్రతి స్థలములో నేను నీకు తోడుగా వస్తానన్నాడట. ఎంత గొప్ప దేవుడండి. అన్న తరుగుతున్నాడు, అమ్మా నాన్న నిన్ను కాపాడలేవరు, అన్నయ్య చంపేస్తాడరా బాబు అంటే, ఇప్పుడు దేవుడు అన్న నిన్ను నేను వెళ్ళిన ప్రతి స్థలం నిన్ను కాపాడి నిన్ను గొప్ప జనము చేసి తిరిగి తీసుకొస్తాను. ఎంత ఆశీర్వాదం. యాకోబు తిరిగి వస్తున్నప్పుడు, ఇరవై ఒక్క సంవత్సరాలు తిరిగి వస్తున్నప్పుడు యాకోబు వస్తుంటేనట తనకి తన అన్నకి చాలలేనంత ఆశతో తిరిగి వచ్చాడట. ఆ అన్నను దేవుడు పక్కకు తొలగించాడు. ఎందుకో తెలుసా? ప్రణాళిక. ఈరోజు నువ్వు దైవ ప్రణాళికలు ఉన్నావు, krupa_vagdhanam మానకుండా వింటున్నావు. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చించి సీయోను నుండి ఆశీర్వదించి నీ పొలం, నీ ఉద్యోగ పొలం, నీ భార్య గర్భఫలం, నీ పిల్లల జీవితాల్లో అన్ని విషయాల్లో ఆశీర్వదించి ముప్పదంతులుగాను అరువుదంతులుగాను నూరంతలు ఆశీర్వదించి పట్ట జాల విస్తారమైన దేవునితో నిన్ను నింపి నడిపించి పోషించునుగాక. ఆమేన్.